Bhaskar's area ఛానల్కు స్వాగతం. డిఎస్సికి సంబంధించిన మెరిట్ జాబితా అనేది ఈ నెల పదహైదున రిలీజ్ కాబోతోంది. మరి దానికి సంబంధించిన సమాచారాన్ని చూస్తే డిఎస్సి పరీక్షల మెరిట్ జాబితాను ఈ నెల పదహైదున విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. ఇప్పటికే స్కూల్ అసిస్టెంట్లు భాషా భాషేతర తుది కీని విడుదల చేయగా తాజాగా సోమవారం pgt, tgt, వ్యాయామ ఉపాధ్యాయులు, మ్యూజిక్, క్రాఫ్ట్, ఆర్ట్, డ్రాయింగ్, భాషా పండిత పోస్టులకు సంబంధించిన తుది కీని విడుదల చేసింది. సెకండరీ గ్రేడ్ టీచర్స్ SGT ప్రత్యేక పాఠశాలల పరీక్షల ప్రాథమిక కీని వెబ్సైట్లో ఉంచింది. వీటిపై అభ్యంతరాలు ఉంటే మంగళవారం నుంచి పదవ తేదీ సాయంత్రం లోపు ఆన్లైన్లో నమోదు చేయాలని కమిషనర్ సంధ్యారాణి సూచించారు. పదమూడవ తేదీన SGT పరీక్ష తుది కీని విడుదల చేస్తామని వెల్లడించారు. మెరిట్ జాబితా విడుదల తర్వాత అర్హతల ధృవీకరణ పత్రాలు పరిశీలిస్తామని చెప్పారు. ఇక ఆన్లైన్లో డిఎస్సి తుదికి డిఎస్సి రెండు వేల పద్దెనిమిది పరీక్షలకు సంబంధించిన కీలు సోమవారం విడుదలయ్యాయి. tgt, pgt, ప్రిన్సిపల్, భాషా పండితులు, P E T, craft, music, art and drawing పోస్టులకు సంబంధించిన తుది కీని C S C dot A P dot gov dot in వెబ్సైట్లో ఉంచినట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సంధ్యారాణి ఒక ప్రకటనలో తెలిపారు. SGT ప్రత్యేక పాఠశాల పరీక్షలకు సంబంధించిన ప్రాథమిక కీని కూడా వెబ్సైట్లో ఉంచామని, అభ్యంతరాలుంటే ఫిబ్రవరి ఐదులో ఐదు నుంచి పదవ తేదీ సాయంత్రం లోపు ఆన్లైన్లో నమోదు చేయాలని ఆమె సూచించారు. SGT మినహా డిఎస్సి తుది కీలు విడుదల. ఇదే విషయాన్ని మనం ఇంకొక న్యూస్ పేపర్లో కూడా చూడొచ్చు. టోటల్గా ఇక్కడైతే మిగిలిన వాళ్ళకి సంబంధించిన కీస్ అన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఎస్జిటికి సంబంధించిన ప్రాథమిక కీని అనేది కూడా విడుదల చేయడం జరిగింది. దానికి ఏవైనా అబ్జెక్షన్స్ ఉంటే వాటిని పదో తేదీ సాయంత్రం లోపల అబ్జెక్షన్స్ అనేవి ఉంచవచ్చు అని చెప్పింది. ఎస్జిటికి సంబంధించిన ఫైనల్ కీని పదమూడవ తేదీన, అలాగే మెరిట్ లిస్ట్ని టోటల్గా ఫిబ్రవరి పదహైదున విడుదల చేస్తామనే విషయం మనకి ఇక్కడ డిఎస్సి సంబంధించిన సమాచారం ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే మెయిన్ వెబ్సైట్ని కూడా మనం ఒకసారి చూసినట్టయితే main website A P D S C dot A P C F S S dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే ఇక్కడ చూడొచ్చు మనం క్వశ్చన్ పేపర్స్. ఒకవేళ మీరు ఎగ్జామ్ రాసిన ప్రతి సెషన్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్ని చూడాలనుకుంటే మీరు ఇక్కడ క్వశ్చన్ పేపర్స్ అనే లింక్ని క్లిక్ చేయడం ద్వారా టోటల్గా డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ నుంచి జనవరి థర్టీ ఫస్ట్ వరకు ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్స్ని మనం సెషన్ వైజ్గా మనం చూడవచ్చు. వాటితో పాటు మనం ఇనీషియల్ కీస్ అనేవి కావాలనుకుంటే ఇక్కడ ఇనీషియల్ కీస్ అనేది క్లిక్ చేయంగానే మనకి ఇనీషియల్ కీస్ అనేవి కూడా వస్తాయి. ఇనీషియల్ కీస్ తర్వాత మనం ఒకవేళ ఫైనల్ కీస్ని చూడాలనుకుంటే ఇక్కడ ఫైనల్ కీస్ అనేది క్లిక్ చేస్తే ఫైనల్ కీస్ అనేవి కూడా మనకి వన్ బై వన్గా టోటల్గా అన్ని ఫైనల్ కీస్ అనేవి కూడా రావడం జరుగుతుంది.
దాని తర్వాత అబ్జెక్షన్స్ ఏమైనా మనం ఇవ్వాలి అనుకుంటే ఇక్కడ అబ్జెక్షన్స్ ఆన్ ఇనీషియల్ కీస్ అనే లింక్ని క్లిక్ చేయడం ద్వారా అబ్జెక్షన్స్ అనే వాటిని కూడా మనం రైజ్ చేయొచ్చు. అబ్జెక్షన్ రైజ్ చేయాలంటే చేయాలంటే hall ticket number, date of birth, తర్వాత పోస్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత ఏ సెషన్లో మనం ఎగ్జామ్ రాస్తామో ఆ సెషన్ని సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత ఆ పర్టికులర్ క్వశ్చన్ అనే దాన్ని కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని మనం అబ్జెక్షన్ అనే దాన్ని కూడా రైజ్ చేయొచ్చు. అబ్జెక్షన్ రైజ్ చేసేటప్పుడు దానికి పర్ఫెక్ట్ ప్రూఫ్ అనేది మనం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత మీ యొక్క ఎగ్జామ్ రాసిన రెస్పాన్స్ షీట్ని చూడాలనుకుంటే మీరు ఇక్కడ డౌన్లోడ్ రెస్పాన్స్ షీట్ అనే దాన్ని క్లిక్ చేయడం ద్వారా మీకు సంబంధించిన రెస్పాన్స్ షీట్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇవి కూడా డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు రెస్పాన్స్ షీట్స్ అనేవి కూడా అందుబాటులో ఉన్నాయి. మరి టోటల్గా డిఎస్సికి సంబంధించి డిఎస్సి మెరిట్ జాబితా అయితే పదో పదహైదో తేదీన రాబోతోంది. ఇది డిఎస్సికి సంబంధించిన సమాచారం. ఇలాంటి సమాచారం ఎప్పటికప్పుడు మీరు అందుకోవాలి అంటే మన BHASKARS AREA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.